Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం స్థానిక తహసీల్దార్ కార్యాలయం నందు కావలి ఆర్డీఓ సన్నీ వంశీకృష్ణ ఆకస్మిక తనిఖీ నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీలు కొత్తగా రాజముద్రతో పట్టాదారు పాసు పుస్తకాలు పొందుపరచడంలో ఏవైనా ఆలస్యం జరుగుతుందా, లేదా కరెక్ట్గా పట్టాదారు పాసు పుస్తకాలు చేస్తున్నారో లేదో, ఏమైనా పెండింగ్ ఏమైనా ఉన్నాయా, పట్టాదారు పాసు పుస్తకాలు ఉన్నాయా అని తెలుసుకోవడానికి మాత్రమే ఇక్కడికి విచ్చేసినట్లు ఆర్డీఓ సన్నీ వంశీకృష్ణ మీడియా ముఖంగా తెలిపారు.
ఈరోజు కొడవలూరు తహసీల్దార్ ఆఫీస్కి రావడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మామూలుగా ఇన్ జనరల్గా రావడం జరిగిందండి. మనకి పట్టాదారు పాస్బుక్స్ అనేవి కూడా ప్రతి మండలానికి కూడా ఇవ్వడం జరిగింది. ఆ ప్రతి మండలంలో కూడా ఎంత చేస్తున్నారు, ఎంత కరెక్ట్ ఉన్నాయని చెప్పేసి కొన్ని చెక్ చేయడం జరిగిందండి. సో ఆ చెక్ చేయడానికి మాత్రం ఈరోజు కొడవలూరు తహసీల్దార్ ఆఫీస్కి రావడం జరిగింది. సో దానికి కొన్ని కొన్ని మిస్ ఉంటే అవన్నీ వెతకడం జరుగుతుందండి. ఫోన్ నెంబర్ ఏమైనా లేకపోతే అవన్నీ సెర్చ్ చేయడం జరుగుతుంది. సో కరెక్ట్ వచ్చినా చెక్ చేస్తున్నాం అండి.
సార్, రీసర్వేలో అవకతవకలు ఏమైనా మీ దృష్టికి ఏమైనా వచ్చాయి సార్?
రీసర్వేలు అవకతవకలు అంటే మామూలుగా రీసర్వేలో అయితే కొన్ని తప్పులు జరిగాయండి. అంటే కొన్ని చోట్ల అయితే చాలా తప్పులు జరిగాయి. అవన్నీ అయితే ఇప్పుడు రెక్టిఫై చేస్తున్నాం అన్నీ కూడా. సో కొన్ని రెక్టిఫై కావాలంటే కూడా గవర్నమెంట్కి రాస్తున్నాము. ఒక పాలసీ డెసిషన్ వస్తుంది, దాని ప్రకారం చేసుకుంటూ వెళ్తాము.
గతంలో కొత్త ఒంగోలులో రీసర్వే మీద అవకతవకలు జరిగాయని చెప్పి చాలా పెద్ద ఎత్తున దుమారం రేగింది సార్. దాని మీద ఏమన్నా స్పందన ఏమన్నా?
అంటే కొత్త ఒంగోలులో ఏం జరిగిందో అంటే మామూలుగా వినడమే కానీ అక్కడ ఇంటిగ్రిటీస్ మనకు తెలియదు కాబట్టి మనం మాట్లాడలేమండి. ఏమి అంటే నిటిగ్రిటీస్ మనకేం తెలియదు కాబట్టి. సో మామూలుగా అయితే మా దృష్టిలో ఉన్న ఏదైతే నాకున్న 10 మండలాల్లో ఏవైనా కూడా మనము ఆల్రెడీ రీసర్వే గ్రామ సదస్సులు కండక్ట్ చేయడం జరిగింది నవంబర్ డిసెంబర్ టైంలో, డిసెంబర్ జనవరి టైంలో. సో అలాగే ఇప్పుడు కూడా ఏ సమస్యలు వచ్చినా కూడా ప్రతి వారం కూడా సోమవారం మనం కూడా అర్జీలు తీసుకుంటున్నాం. దాని మీద క్లియర్ చేయడం జరుగుతుందండి ఏమైనా ఉన్నా కూడా.
Okay sir, thank you sir.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626.